నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఈ వీడియోలో స్వీట్ కార్న్ సాగు గురించి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు పూర్వ మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Nagar Kurnool జిల్లాలోని ఉర్కొండ మండలంలో ఉన్న ఉర్కొండపేట గ్రామం ఇది. మనతో పాటు అభ్యుదయ రైతు మ్యాకల లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. లక్ష్మీనారాయణ గారు ఇక్కడ మనం చూస్తున్న ఈ భూమి పరిసరాల్లో స్వీట్ కార్న్ సాగు చేస్తున్నారు, గుమ్మడి పండిస్తున్నారు, బంతిపూలు సాగు చేస్తున్నారు, మినుములు సాగు చేస్తున్నారు. ఇట్లా అనేక రకాల పంటలు వీళ్ళు వీళ్ళ అన్నదమ్ములు అందరూ కలిసి కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది రైతులు సాగు చేయనటువంటి డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్, వివిధ రకాల పంటలు వీళ్ళు పండిస్తున్నారు. వారితో మాట్లాడి వీరికి స్వీట్ కార్న్ సాగులో అనుభవం ఉంది. ఇది రెండోసారి ఈ పంట వేసుకున్నారు. గతంలో కూడా గత ఏడాది కూడా వేశారని చెప్పారు. అప్పుడు సాగు చేస్తే ఎంత భూమిలో సాగు చేశారు, ఏ రకమైన విత్తనం వేసుకున్నారు, మొత్తం సాగు చేయడానికి ఎంత ఖర్చు అయింది, ఏ విధమైన సస్యరక్షణ చర్యలు చేపట్టారు, మొత్తం పంట దిగుబడి ఎంత వచ్చింది, ఎక్కడ మార్కెట్ చేసుకున్నారు, మొత్తం అంతా ఖర్చులు పోతే రైతుకు వారిగా వాళ్ళకి ఎంత లాభం వచ్చిందనే పూర్తి స్థాయి సమాచారం మనం లక్ష్మీనారాయణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఈ స్వీట్ కార్న్ సాగు చేయడం అనేది ఇది ఎన్నోసారి?
ఇది మూడో పంట సార్.
మూడో పంట. రెండు పంటలు పండించారా అంతకుముందు?
మూడో స్టెప్ బై స్టెప్ రెండు పంటలు జూన్ నుంచి వేసాము.
ఆహాహా.
స్టెప్ బై స్టెప్ వేసాము.
ఏది పోయిన సంవత్సరం జూన్లో వేసిరా?
మొన్న వచ్చే పోయిన జూన్ నుంచి ఈ జూన్ ఓకే.
ఈ జూన్లోనే 2022 జూన్లో వేశారు.
పోయిన సంవత్సరం కూడా వేసాము.
అంతకుముందు సంవత్సరం కూడా వేశారు ఈ టైంలో.
పోయిన ఈ టైంలో వేసాము.
అయితే ఎప్పుడు వేసినా ఏ సీజన్లోనైనా వేయొచ్చా ఈ పంటని?
ఓన్లీ ఇప్పుడు ఇక ఈ ఫిబ్రవరి శివరాత్రి వెళ్తే ఇక రేటు ఉండదంట.
ఆహాహా, ఓకే.
ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రేటు ఉండదు. ఇప్పటి వరకు వేసుకోవాలి, ఇప్పటి వరకు వేసుకోవాలి, ఇప్పటి వరకు వేసుకోవాలి,
ఎండాకాలంలో పంట రాకుండా వేసుకోవాలి. ఎండాకాలం కంటే ముందు వేసుకొని శివరాత్రి తర్వాత పంట ఉండే విధంగానైతే వేసుకోవద్దు.
వేసుకోవద్దు.
ఎన్ని రోజుల పంట అసలు స్వీట్ కార్న్ అనేది?
80-85 రోజుల పంట ఇది అంతే.
80-85 రోజులు. అంటే మొక్క మనం భూమిలో విత్తనం వేసుకున్న నాటి నుంచి విత్తనాలైనా వేసుకునేది?
రైట్, ఓకే. విత్తనాలే విత్తనాలే
విత్తనాలు. ఇప్పుడు మీరు పోయిన సంవత్సరము ఎంత భూమిలో సాగు చేసినారు ఈ స్వీట్ కార్న్?
ఎకరా ఎకరాగా వేసాము.
ఎకరా ఎకరా అంటే రెండు step.
Step by step, step by step ఒక 10 రోజులు, నెల రోజులు, 15 రోజులు అట్లా తీసుకుని వేసాము.
ఎన్ని రోజులు గ్యాప్ తీసుకున్నారు స్టెప్ బై స్టెప్ అంటే? ఎందుకు అసలు గ్యాప్ తీసుకోవడానికి కారణం ఏంటిది?
మార్కెట్ ఒడిదుడుకులు తట్టుకోవాలంటే కొద్దిగా స్టెప్ బై స్టెప్ వేసుకుంటే ఒక రోజు పోకుండా ఒక రోజున రేట్ వచ్చేస్తుంది అనే ఆలోచనతో మేము స్టెప్ బై స్టెప్ వేసాము అనమాట.
ఆహాహా, ఒక 10 రోజులు రేట్ లేకపోయినా రెండో పంట కన్నా రేట్ వస్తుంది, ఒకవేళ ముందు పంటకు ఉన్నా కలిసి వస్తుంది.
వస్తుంది అనేది తర్వాత పంట కన్నా రాకుండా నడుస్తుంది అనే ఆలోచన స్టెప్ బై స్టెప్ వేసాము అన్నమాట.
పోయినసారి మరి ఒక ఎకరంలో 2 ఎకరాలలో స్టెప్ బై స్టెప్ వేసుకున్నామని చెప్పినారు.
అవునవును అవునవును.
ఒక ఎకరంలో ఈ స్వీట్ కార్న్ పంట సాగు చేయడానికి ఎంత ఖర్చు అయింది సుమారుగా?
సుమారుగా అంటే ఇప్పుడు సీడ్ వచ్చేసి ఒక 3 కేజీలు,
3 కేజీల సీడ్ పడుతుందా ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి 3 కేజీలు పడుతుంది.
ఎట్లా వేసుకున్నారు, ఏ పద్ధతిలో వేసుకున్నారు సీడు?
ట్రాక్టర్తోని బోదలు నాటించాము అనమాట.
ఆహాహా, ట్రాక్టర్ తోటి బోదెలు తోలుకొని నాటించడం.
బోదలు నాటించాము.
ఎంతెంత దూరంలో నాటించినారు? సాలుకు సాలుకు మధ్య కానీ
సాలుకు సాలుకు ఫీటున్నర, చెట్టుకు చెట్టుకు ఫీటు.
ఫీట్ ఉన్నారా? అంటే ఇప్పుడు ఇటు ఇటు ఫీట్ ఉంది.
ఫీటున్నర, చెట్టుకు చెట్టుకు ఫీటు.
ఫీటు సాలుకు సాలుకేమో ఫీటున్నర దూరం తీసుకున్నారు, చెట్టుకు చెట్టుకు ఫీటు తీసుకున్నారు.
ఫీటు
3 కేజీల విత్తనం సరిపోయింది.
సరిపోతుంది.
ఎంత పట్టింది విత్తనం ధర మనకు?
సుమారుగా వచ్చి ఇంతవరకు సింజెంటా కంపెనీ వాళ్ళు పెట్టినా 2700.
27 కేజీ 2700.
2700.
ఆహా, అంటే 3 కేజీలకు 7,000, 8,100, 6,000, 2,100, 8,100 అయింది.
అవునవును.
అంతకంటే ముందు దుక్కిని ఎట్లా రెడీ చేసుకున్నారు మీరు?
మేము మంచిగా ఫ్లవ్ వేసుకున్నాము, కల్టివేట్ వేసాము, రోటావేటర్ వేసుకొని సాల్ తోలి వేసాము అన్నట్టు.
అంతకుముందు ఏం పంట వేసినారు దీంట్లో?
దీంట్లో అంత ముందుకు పల్లి వేసినాం.
పల్లి. అంటే ఎప్పుడైనా పంట మారుస్తుంటారా మీరు?
ఆ పంట మార్పిడి ఉద్దేశంతోనే ప్రతిదీ కూడా పంట మార్పిడి చేయాలనే ఆలోచనతోనే మేము ఈ సాగులోకి వెళ్ళి వచ్చేసాం అనమాట. ఇక అన్నీ మార్చాలి, ఇక పంట వైజ్గా మార్చాలన్నమాట.
ఆహా, అంటే
పంట మార్పిడి కంపల్సరీ చేయాలి, లేకపోతే ఒక పోషకాలు ఒక చెట్టు ఒక పోషకాలు తీసుకుంటే ఒక చెట్టు ఒక పోషకాలు తీసుకుంటుంది.
అవును.
ఆ కారణంగా ఈ ఆలోచన వచ్చేసి ఈ విధంగా చేసినాం అనమాట. ఇక
ఆహా, ఇప్పుడు ఇట్లా అంటే రకరకాల పంటల సాగు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
మేము ఒక 2 years అయిపోయా.
అంతకుముందు ఏం పండించేవాళ్ళు?
అంతకుముందు ఓన్లీ పత్తి పండించేవాళ్ళం.
ఓన్లీ పత్తి. ఆహా, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి రకరకాల పంటలు.
రకరకాలుగా వేస్తున్నాం.
ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మీ దగ్గర? స్వీట్ కార్న్ ఉంది, గుమ్మడి ఉంది, పల్లి ఉంది, మినుము ఉంది, బంతి ఉంది, ఆవాలు వేసినట్టున్నారు కింద.
స్వీట్ కార్న్ ఉంది, గుమ్మడి ఉంది, పల్లి ఉంది, కొద్దిగా మినుము, బంతి, ఆవాలు కూడా వేసాం. ఆవాలు కూడా వేసాం.
ఇన్ని రకాల పంటలు వేసినారు. పల్లీలో కూడా 2 రకాలు వేసినట్టున్నారు.
రెండు రకాలు వేసాం.
ట్యాగ్ వెరైటా ఇక్కడ ఉన్నది, ట్యాగ్ వెనకాల TCGS 1694 TCGS variety కూడా వేసుకున్నారు.
ట్యాగ్ 24 TCGS 1694 వేసుకున్నారు.
సో ఇన్ని రకాల పంటలు సాగు చేస్తున్నారు మీరు.
అవును.
స్వీట్ కార్న్ విత్తనానికి 8,100 అయినది. అంతకంటే ముందు దుక్కు దున్నుకోవడానికి ఒక ఎకరంలో ఎన్నిసార్లు దున్నితే మొత్తం ఎంత ఖర్చు అయి ఉండొచ్చు సుమారుగా?
అంటే మాదే ట్రాక్టర్ కాబట్టి మేము ఎట్లా చెప్పాలి, దున్నుకున్నాం అంటే
డీజిల్ పోసుకొని దున్నుకుంటుంటారు సుమారుగా. ఒకవేళ ట్రాక్టర్ లేని రైతు అనుకుందాము, కూలీ అంటే రెంట్ కిరాయి ట్రాక్టర్ తోటి పెట్టించుకున్నప్పుడు సుమారు ఒక 5,000 నుంచి 10,000 మధ్యలో ఖర్చు వస్తుందా?
ఒక 6-7 వేలు వస్తుంది అంత కొద్దిగా ఎక్కువ రాదు.
6,000, 7,000, 8,000 విత్తనానికి అయింది, 7,000 దున్నకాల ఖర్చు అయింది, ఒక 15,000 రూపాయలు ఖర్చు వచ్చినట్టు. మళ్ళీ మనుషులు ఎంతమంది పడతారు ఎకరానికి విత్తనం పెట్టాలంటే?
ఎంత ఓ ఇద్దరు మనుషులు అయితే అయిపోద్ది ఎకరాకి.
ఇద్దరు మనుషులు అంటే సుమారుగా ఒక 1,000 రూపాయలు.
1000 రూపాయలు, 1000 రూపాయలు కూలీలు ప్లస్ కలుపు మందు ఒక 1800.
కలుపు మందు ఎన్ని రోజులకు కొట్టుకున్నారు?
20 రోజుల్లో కొట్టాము.
20 రోజులకు.
ఇగో ఇది చూడండి ఎంత బాగుంది కవల, అసలు ఎలాంటి కలుపు కూడా లేదు కింద.
అవును, కొన్ని.
ఇట్లా ఉన్నప్పుడే చెట్టు మంచి ఎదుగుదల వస్తుంది, మంచి గ్రోతింగ్ వస్తుంది, మంచి పంట వస్తుంది.
సో 15,000 అది పోయింది, ఒక 1,000 రూపాయలు కూలీ ఖర్చు పోయింది, 16,000, కలుపు మందుకు ఒక 1,700, 2,000 అనుకో, 18,000 రూపాయలు ఇప్పటికి ఖర్చు అయింది.
2000 రూపాయలు.
తర్వాత నీళ్లు ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకుంటారు?
ఇది కొంచెం ఒక తడి ఆరినట్టుగా పెడితే మంచిగా వచ్చేస్తుంది. ఇట్లా ఒక 3 రోజులు వారం రోజులకి అట్లా పెట్టుకుంటే మంచిగా వస్తుంది, పెట్టుకోవాలి అంతే.
తడి ఆరినట్టు అంటే ఎన్ని రోజులకు? పదును తగ్గిన తర్వాత మళ్ళీ పెట్టుకోవాలి. మీరైతే కాలువలతోటే నీళ్ళతో పారిస్తు,
ఇప్పుడైతే ప్రస్తుతం కాలువతోనే పెడుతున్నాము. దీనికి డ్రిప్ వేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
పోయినసారి కూడా కాలువలతోటే పెట్టిరా?
పోయినసారి కూడా కాలువలతోనే పెట్టినాము. నెక్స్ట్ వచ్చేది డ్రిప్తోనే పెట్టుకోవాలని ఆలోచన ఉంటుంది.
ఓకే ఓకే.
డ్రిప్తో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అసలు.
ఇంకా మళ్ళీ దీనికి ఏమైనా తెగులు ఏమైనా వచ్చినాయా మరి?
దీనికి పురుగు, సుడి పురుగు వస్తుందండి.
సుడి పురుగు
ఇది సుడిని కట్ చేసుకుంటూ పోతుంటుంది అట్లా.
పోయినసారి వచ్చిందా మీకు?
వచ్చి 2 సార్లు 3 టైమ్స్ స్ప్రే చేసాము.
వచ్చింది. 3 టైమ్స్ మందు కొట్టుకున్నారు సుడి పురుగు వస్తే. ఏం మందు కొట్టుకున్నారు?
ఒకసారి పీక్ కొట్టినాము, ఒకసారి ఏమో బేర్ కంపెనీ వాళ్ళది వయాగ్రా కొట్టినాం. మూడోసారి ఏమో వేప నూనె ప్లస్ ఇంకోటి ఏదో కొట్టినాం. అది మొత్తం మీద మంచిగానే కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయిందా మంచిగానే? మరి మందు కొట్టినా కూడా
ఒకటి ఏంటంటే ఇది కరెక్ట్ టైం టు టైం చూసుకోవాలి. 10 రోజులకే కొట్టాలి. నాటినాక 10 రోజులకే మందు స్ప్రే చేయాలి. ఎందుకంటే సుడి పురుగు అండబడి ఆ చిన్న మొలక అప్పుడే తినేస్తుంది అది.
ఖచ్చితంగా. ఆహా, ఏడా మొగిల్లో పడుతుందా?
కింద మొగిల స్టార్టింగ్లో సుడిలో పడుతుంది, అప్పుడు లాస్ చేస్తుంది. అయితే అది 10 రోజులనే నాటిన 10 రోజులకే చూసుకోవాలన్నమాట.
ఆహాహా. అదే ఎప్పటికప్పుడు రోజు అబ్జర్వ్ చేసుకోవాలి.
చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది స్వీట్ కార్న్ రోజు అబ్జర్వ్ చేసుకోవాలి, బాగుంటుంది. ఇది ఒక ఎకరాకి 6 టన్నులు తగ్గకుండా తీయాలి పైకి పంట.
6 టన్నులు తీయగలిగితేనే మనకు దిగుబడి వచ్చినట్టు మంచి.
మంచి మంచి దిగుబడి వచ్చినట్టు 6-7 టన్నులు కూడా వస్తాయి, 8 టన్నులు కూడా వస్తాయంట.
కొంచెం ధర కింద మీద అయినా కూడా మనకు కలిసి వస్తుంది.
కానీ ఓకే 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 మన ఖర్చు వస్తుంది, ఎక్కువ వస్తుంది ఇక.
దిగుబడి తగ్గిందనుకో, అదే ధర రాకపోతే మనకు ఇబ్బంది పడతాం.
అంతే అంతే.
3 సార్లు మందు కొట్టినారు, ఎంత ఖర్చు వచ్చి ఉండొచ్చు?
మామూలుగా అంటే ఇది కొట్టినప్పుడల్లా ఒక 1000 రూపాయలు 1200 వస్తుంది అంతే అంతే.
1000-1200 అంటే 3 సార్లు అంటే ఒక 4000 రూపాయలు ఖర్చు వస్తుంది.
ఓకే ఓకే 4000 వస్తుంది.
18,000 ఇంతకుముందు అయినాయి, ఈ ఒక 4,000 22,000 అయింది సుమారుగా. మళ్ళా ఎరువులు ఏమైనా వేసుకున్నారా?
పట్ల వేసాము. ఇది 14-35 ఎకరాకి 2 కట్టలు, 2 కట్టలు.
ఎకరాకి 2 కట్టలు. ఎంత ఖర్చు అయింది?
ఇంకా అది 1750 ఉన్నది.
3500.
తర్వాత యూరియా 2 దఫాలు వేసాం.
యూరియా 2 దప్పాలు, అదొక సుమారు 1000 రూపాయలు.
అది ఒక కట్ట 320 రూపాయలు, 3 కట్టలు పడుతుంది.
3 కట్టలు పడుతుంది అయితే 1000 రూపాయలు.
ఎకరాకి 3 కట్టలు పడుతుంది.
3500, ఇది ఒక 1000, 4500. ఇంతకుముందు ఆల్రెడీ 22,000, ఇప్పుడు ఒక 1000 రూపాయలు యూరియా ఖర్చు, 23,000, 23,000, 20 20 0 13 ఇట్లాంటి 2 సార్లు వేసుకున్నారు కాబట్టి అదొక 3500, అంటే 26,000 చిల్లర 27,000 దాకా ఖర్చు వచ్చింది ఇప్పటికి మొత్తం.
అవును. ఖర్చు వస్తుంది, ఖర్చు వస్తుంది, ఖర్చు వస్తుంది.
మరి ఎన్ని రోజుల నుంచి పంట కోత మొదలు పెడతారు దీంట్లో?
80 నుంచి 85 రోజులు. 85 రోజులు దాటిందంటే మరి రేటు తగ్గుతుంది, ఇక మనకు పనికిరాదు అది. గింజ గట్టిగా అయిపోతుంది, స్వీట్ ధనం తగ్గుతుంది, స్వీట్ ధనం తగ్గుతుంది దీనిలో.
అంటే స్వీట్ కార్న్ ముదిరిపోయేది తినడానికి పాలు తగ్గిపోతాయి, ఇక తినలేము కాబట్టి రేటు తగ్గిపోతుంది. అంటే 75 రోజుల నుంచి కటింగ్ మొదలు పెడతారా?
75 నుంచి 80 రోజులు.
ఎంత ఎంత ఎన్ని కండలు దూగుతాయి మామూలుగా?
మామూలుగా అంటే ఒక కంటే కూడా వస్తుంది. మంచి పొలాలు అయితే మంచిగా అయితే కేజీకి కొద్దిగా తక్కువ, ఒక 100 గ్రాములు 50 గ్రాములు తక్కువ ఒక కేజీ వస్తుంది. అదే ఇప్పుడు ఈ సీడ్ అయితే ఇంతవరకు సింజెంటా వాళ్ళది పెట్టినాము, 900 గ్రాములు వచ్చింది.
ఏంటిది వెరైటీ?
ఇప్పుడు ఇదే ఇంతకుముందు అయితే Syngenta 75, sugar 75.
ఇంతకుముందు పెట్టింది sugar 75 అనేది పెట్టినారు, అది బరువు ఎక్కువ దూగుతుంది.
ఓకే. బరువు ఎక్కువ దూకుతుంది కాబట్టి మార్కెట్లో డిమాండ్ లేదు. కంపెనీ వాళ్ళే కొంటున్నారు కానీ నిత్యవారీగా అమ్ముకునే వాళ్ళు మాత్రం కొనలేకపోతున్నారు.
కంపెనీ వాళ్ళంటే ఏ కంపెనీ వాళ్ళు కొంటారు?
ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలకు పోతాయి కదండి, ఒక 100-200 బ్యాగులు కొంటారు వాళ్ళైతే, ప్రాసెస్ వాళ్ళు తీసుకెళ్తారు.
ఆహాహా, ప్రాసెసింగ్ చేసుకోవడానికి.
అయితే నిత్యంగా బండి మీద అమ్ముకునే వాళ్ళకు కిలోకు 2 కండెలు 3 కండెలు కావాలను, వాళ్ళకు గిట్టుబాటు ధర కాదు.
అంత లావు సైజు వాళ్ళకు మార్కెట్లో నడవదు, అందుకే ఈసారి మార్చిరా మీరు. ఇప్పుడు ఏం వెరైటీ వేసుకున్నారు?
మార్చాము అది. ఇప్పుడు ఇది షుగర్, ఇది ఏదంటే CP sweet 2
CP sweet 2 అనేది ఏ company? Jasmine company.
Jasmine company.
Jasmine company వాళ్ళది వేసుకున్నారు. సో ఇది ఎన్ని దూకుతాయి మరి కేజీకి?
కేజీకి 3 కూడా రావచ్చు అంట. ఇవి సన్నగా ఉంటాయి, పొడుగు ఉంటాయి, రాలేదు.
3 కూడా రావచ్చు అంట, ఇంకా రాలే మనకు, కానీ వస్తాయి కానీ చెప్పలేము. ఇప్పుడు ఏంటంటే పూత దశలో ఉంది, ఇప్పుడిప్పుడే కండేలు పడుతున్నట్టున్నాయి కదా, ఇప్పుడే పడుతున్నాయి.
పూత దశలో ఉంది. కండలు ఇప్పుడు వస్తున్నాయి.
ఇది ఎన్ని రోజుల పంట ఇప్పుడు?
ఇది దాదాపు 60 రోజుల పంట అనుకుంటా.
60 అంటే ఇంకొక 15 రోజులు అయిపోతుంది, కటింగ్ మొదలవుతుంది.
ఇంకో 15 రోజులు అయిపోతుంది. ఇక
20-25 రోజులలో మొత్తం పంటనే అయిపోతుంది.
అయిపోతుంది మొత్తం అయిపోతుంది.
అయితే పోయినసారి మీకు దాదాపు 26-27 వేల రూపాయలు పెట్టుబడి పెట్టుకున్నారు కదా, ఎంత దిగుబడి వచ్చింది మరి ఎకరంలో?
అవును, ఎకరంలో అంటే ఒక 6 టన్నులు, 6.5 టన్నులు, 6.5 టన్నులు.
6 టన్నులు, 6-6.5 టన్నులు మంచి దిగుబడి తీసినారు. మరి ఏం రేట్ అమ్మగలిగినారు? రేట్ ఎట్లా ఉండే?
ఒకసారి 18 పోయింది, ఒక 3 క్వింటాలు 18 రూపాయలు, 18,000.
18 రూపాయలు కేజీ, టన్ను 18,000.
ఒక ట్రిప్ ఏమో 20,000 పోయింది.
20,000 అంటే మంచి రేటేనా అది?
మంచి రేటే రైతుకైతే, మంచి రేటే.
మీరు పోయినసారి కూడా ఇప్పుడు వేసుకున్నట్టుగా ఇప్పుడు ఇది 10 రోజుల ముందు వేసుకున్నారు, పక్కన 10 రోజుల కింద తర్వాత వేసుకున్నారు కదా, పోయినసారి కూడా ఇట్లా రెండు దశలు వేసుకున్నారా?
అవును అవునవును. ఇట్లా 2 దశలు వేసినాం.
మరి ఆ రెండింటికి అంతే రేట్లు కలిసి వచ్చినాయా? మంచినే
లే ఎంకసి రెండోసారి వేసిన దానికి మంచి రేట్ వచ్చింది, తొలి దానికి వేసి 15 రూపాయలు పోయింది.
తొలుతుంది 15 రూపాయలే పోయింది కేజీకి.
10 రోజుల డిస్టెన్స్లో మళ్ళీ 20 రూపాయలు పోయింది, మంచిగా అయింది.
రెండు వేసుకోవడం మంచిదైంది. అందుకే ఈసారి కూడా ముందు
మళ్ళీ దాని తర్వాత 10 రోజుల డిస్టెన్స్ వేసింది 23 పోయింది, ఇంకా పెరిగింది.
మళ్ళీ ఇంకా పెరిగింది. అప్పుడు ఏ సీజన్లో మీరు పంట మీరు ఏ నెలలో అది?
ఏదంటే ఆగస్టు సెప్టెంబర్లో వేసినాం, సెప్టెంబర్
సెప్టెంబర్లో వేసిన వేయడం పంట వేయడం పంట కట్ చేయడం మార్కెట్ తీసుకోవడం సెప్టెంబర్లో వేస్తారు.
వచ్చేసింది పంట. కట్ చేయడం, మార్కెట్.
ఇప్పుడేమో మనకు ఈ జనవరిలో కటింగ్ అయ్యేటట్టున్నది సంక్రాంతి వెళ్ళంగానే.
అవునవును అవునవును.
సంక్రాంతి ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయంటే కనుక్కున్నారా నిన్న మొన్న?
ఇప్పుడు రేట్లు బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయి, 20 రూపాయలు అంటే మంచి రేటు.
20 రూపాయలు పోతుంది కేజీ, 20 రూపాయలు మంచి రేటే.
ఎప్పుడైనా అంటే 10 రూపాయల కంటే లోపల ధరలు వచ్చే సందర్భం కూడా ఉంటుందంటనా మార్కెట్లో అడిగినారా?
ఉంటే తక్కువ 10 రూపాయలు అంటే చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి. మొత్తంలో 15, 14.
అదే అదే
పంట హీల్డింగ్ వస్తే మాత్రం 15 రూపాయలు వచ్చిన లాస్ లేదు.
15 వచ్చినా కూడా
ఇది మళ్ళీ పచ్చి సొప్పగా మళ్ళీ ఆవులకి, పాలిచ్చే ఆవులకి పోతుంది.
ఏది మనం కండెలు కట్ చేసుకున్నాక కంకులు కట్ చేయగానే సొప్పకు పోతుంది.
ఈ సొప్పకాయ తీసుకుంటారు. ఈ స్వీట్ దానం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆవులకి దానం కూడా లేదు, మంచి పాలు ఇస్తాయి.
ఆహాహా, మంచిగా పాలిస్తాయి.
మేము అట్లా ఆవులలో కూడా ఇచ్చేసామంట.
ఇది
ఇది
అప్పుడు ఎంత వచ్చింది ఎకరం మీద ఇట్లా సొప్ప మీకు?
సొప్పన మేము ఒక 3 ట్రక్కుల ఎరువుకి ఇచ్చాము.
3 ట్రక్కులకు. దాని మీద ఎన్ని డబ్బులు వచ్చిండొచ్చు సుమారుగా?
మామూలు అంటే 6,000, తక్కువ 6, మొత్తంలో 6,000.
6,000 ట్రక్కుకు 6,000 మొత్తంలో 6,000 వచ్చినాయి.
అంటే ఎకరాకి 6,000.
సరే, ఏదో మళ్ళా మళ్ళా అదే మళ్ళీ మనం ఈ పంట అంతా తీసేసి తేడా చేసుకోవడానికి అయ్యే ఖర్చుల మందమన్నా కలిసి వచ్చింది.
వచ్చేసినాయి. ఆ దునకల ఖర్చు వెళ్తాయి అనుకో దాన్ని ఉండేది.
అవును.
ఇప్పుడు మా దుక్కిస్తున్నా.
మరి మీకు పోయినసారికి 6 ఎకరా 6.5 టన్నులు వచ్చింది సుమారుగా అన్నారు కదా, మొత్తం ఎన్ని డబ్బులు వచ్చి ఉండొచ్చు?
అవునవును.
మొత్తం
ఇంకేమో ఎట్లా లెక్క పెట్టుకుంటామండి, ఒక 1,00,000 1,10,000 దాకా వస్తుంది.
1,00,000 రూపాయలు వేసుకుందాం, తక్కువనే వేసుకుందాం, ఎక్కువ ఎందుకు అది చెప్పాలా.
లక్ష.
1,00,000 రూపాయలు వచ్చింది, మీ ఖర్చు ఒక 27-30 వేలు ఖర్చు వచ్చింది. ఎక్కడ మీరు మరి ఈ కంకులన్నీ?
హైదరాబాద్ బోయిన్పల్లి మార్కెట్ అండి.
బోయిన్పల్లి మార్కెట్కు. ఎట్లా ఇక్కడ నుంచే ఆటోలోకి వేసుకుపోయినారా?
ఇక్కడ నుంచి బులోరా బండి తీసుకొస్తే లేబర్ తెంపి నింపుతారు, రైట్ వస్తుంది.
ఎన్ని రోజులు తెంపిరు? ఒకటే రోజు తెంపిరా?
ఒకటే రోజు అంటే ఎకరం ఉందంటే 2 సార్లు తెంపుతాం, 2 సార్లు.
ఇది ఎకరం అయితే 2 సార్లు, అంటే ఈ రోజు కొంత ఒక
మనం బులోరా బండ్లు అన్నీ ఒక 55 సంచులు పడతాయి. 55 సంచులు ఒక రోజు, మళ్ళీ 55-60 సంచులు మరొక రోజు, అట్లా
సంచిలో ఎంత బరువు తూగుతుంది? 50-60 కేజీలు వస్తుందా?
65 కిలోలు 60 కిలోలు,
అంటే ఒక 3 టన్నులు అంతా ఒక బండిలో పోతుంది, ఒక బండిలో.
3 టన్నులు 3 టన్నుల పోతుంది ఒక బండి.
సో అట్లా ఒక రోజు తెస్తారు, మళ్ళీ ఒక 2 రోజులు ఒక 2 గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ తెస్తారు.
మా రేట్ చూసుకొని సిచ్యువేషన్ చూసుకొని తెంపుకోవాలి.
బాగుంటుంది. 85 రోజుల వరకు తెంపచ్చు.
85 రోజుల వరకు, 75 రోజులు మొదలు పెడితే 85, 10 రోజుల లోపల తెంచుకోవాలి.
85 రోజుల వరకు తెంపుకోవచ్చు, తెంచుకోవచ్చు.
లేతగా ఉన్నప్పుడు తెంచకూడదు, ముదిరినాక తెంచకూడదు, ధరలు తగ్గిపోతాయి.
తెంచవద్దు, రేట్ రాదు, తూకం రాదు, రేటు కూడా రాదు, రేటు కూడా రాదు, రాదు.
లేతగా ఉంటేనేమో తూకం రాదు, రేటు కూడా రాదు. ముదిరితేనేమో తూకం వచ్చినా కూడా ధర రాదు. సో ఇట్లా మరి మీకు 30,000 ఖర్చు పోతే ట్రాన్స్పోర్ట్ కిరాయిలు ఎంత పడి ఉంటాయి? 2 సార్లు బండ్లు తీసుకుపోయారు కదా,
రెండు సార్లు అంటే బండికి 4,500 తీసుకుంటారు ఇక్కడ, 4,500.
10,000 కిరాయి. 2 సార్లు బండి పోవాలంటే 10,000 కదా.
10,000 కిరాయి. ఓకే ఓకే,
మళ్ళా కమిషన్లు కట్ చేసిరా అక్కడ?
కట్ చేస్తారు, 10% తీసుకుంటారు.
లక్షకు 10,000 ఆయనకు పోయింది.
ఇవి పోతాయి.
అంటే 10,000 అది పోయింది, 10,000 ఇది పోయింది, 20,000 పోయింది,
అవన్నీ పోను కూడా మనకు ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ ఒక ఎకరం మీద మంచిగా ఒక 6 టన్నులు వచ్చింది అనుకో 70-80 వేలు ఖచ్చితంగా వస్తుంది.
70-80 వేలు. ఎందుకంటే ఈ 30,000 ఖర్చు, రేట్లు ఒక ఈల్డింగ్ బాగా రావాలి, రేటు కూడా 15 పైన ఉండాలి, 15-20 మధ్యలో ఉండాలి.
ఈ రేట్లు ఉంటాయి, ఈ 15 పైన ఉంటాయి, 15 పైన ఉండి హీల్డింగ్ మంచిగా రావాలి, పైన ఉండాలి.
ఇంకా తగ్గకూడదు, అది తగ్గకూడదు, దిగుబడి కూడా తగ్గకూడదు.
ఏం కాదు, బాగుంటుంది, పర్లేదు.
మనకు 4 టన్నులు దిగింది అనుకో ఇక్కడ 4,
దిగుబడి మెయిన్ దిగుబడి తగ్గకూడదు. రేటు తగ్గినా కూడా దిగుబడి తగ్గితే మాత్రం మనం లాస్, రైతు లాస్.
అదే ఈ దిగుబడి అనేది మన చేతుల్లో ఉంటుంది, ఎంతో కొంత మనం మంచిగా చేసుకుంటాం.
అదే అదే రేటు విషయం మనకు తెలియదు.
రేట్ అనేది సరిగా మార్కెట్లో ఓసారి
అయితే హీల్డింగ్ మంచిగా ఉండాలి, దీంట్లో నాణ్యత బాగుండాలి, రేట్ ఎట్లయినా అమ్ముడుపోతుంది. 75 రోజుల పంట కాబట్టి ఎంత తక్కువ టైం ఉందో అంత శ్రద్ధగా చేయాలి. శ్రద్ధగా చేసినప్పుడు మాత్రం దీన్ని మా దీంట్లో నుంచి లాభం పొందగలుగుతాం, లేకుంటే నష్టమే, ఇక నష్టమే,
శ్రద్ధగా చేసినప్పుడే దీన్ని కాపాడుకోగలుగుతాం. నష్టమే మనకి, ఎందుకంటే మనం 30,000 పెట్టుబడి పెట్టి సరిగ్గా చూసుకోకుండా 2 టన్నులు పండించినాం అనుకో, లేదా పురుగులు గిరుగులు పడి అంతా ఆగమైంది అనుకో, ఈ 30,000 పోతాయి, అన్నీ పోతాయి.
వేస్ట్ అయిపోద్ది, వేస్ట్ అయిపోద్ది, అన్నీ పోతాయి. కానీ దీన్ని కరెక్ట్గా చూసి మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకుంటే మాత్రం బాగానే ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
అట్లాంటి ప్రమాదం కూడా ఉంటుంది. మంచి ధరలే వస్తే ఒక 15 రూపాయల పైన వస్తే మాత్రం మంచి లాభం రావడానికి అవకాశం.
ఓకే ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది.
చెయ్యొచ్చా? పెద్ద కష్టం అనిపించిందా?
ఏం పెద్ద కష్టం లేదు. ఈ రోజు రేపట్ల లేబర్తో ఇబ్బంది పడదాకా ఒక్కరోజు తెంపి ఎట్లానే చేయొచ్చు, సమస్య లేదు.
అదే అంటే మీకు మనుషులు ఎంతమంది అవసరం పడ్డారు?
ఇక
లేబర్ అవసరం పట్టిరా దీనికి పంట కోయడానికి తప్ప ఎప్పుడన్నా?
లేబర్ అంటే ఇప్పుడు మధ్యలో ఏం అవసరం లేదు, ఓన్గా ఇద్దరు మనుషులు చేసుకున్నాం అంతే. అందుకనే ఈ ఆలోచనకు వచ్చాం. పత్తి పెడితే లేబర్ ఎక్కువ అవుతారు, పల్లి పెడితే లేబర్ ఎక్కువ అవుతారు, ఎక్కువ టైం అవుతుంది, దొరకట్లేరు, వచ్చిన వాడికి వాళ్ళకి డిమాండ్ ఎక్కువైంది.
దొరుకుతలేరా మనుషులు? మనుషులు దొరకట్లేరా? అదే అదే ఎక్కువ అడుగుతున్నాం మనకు మనకు మనకు
అందుకని ఆ కారణంగానే ఇట్లా చిన్న చిన్న పంటలకు వచ్చేసామంట ఇక. ఎందుకంటే మేము ఇద్దరు ముగ్గురు ఉండి చేసుకోగలుగుతాం. లాస్ట్ తెంపే రోజు ఎట్లా వచ్చేస్తారు, ఎవరైనా వచ్చేస్తారు. ఇంత అదేం ఓ 50 సంచులు తెంపాలంటే ఇంత అమౌంట్ ఏమంటారు కదా, తెంపుతారు, నింపుతారు, వెళ్ళిపోతారు వాళ్ళు, అట్లా అనమాట.
ఓకే, మొత్తానికైతే ఇదైతే బాగున్నది స్వీట్ కార్న్ సాగు.
ఇదైతే బాగుంది, స్వీట్ కార్న్ బాగానే ఉంది.
ఇది మూడోసారి వేసుకున్నారు మీరు.
మూడోసారి నాలుగోసారి కూడా అవుతుంది. అంటే స్టెప్ బై స్టెప్ వేసినాం కాబట్టి అట్లా వస్తుంది అనమాట.
స్టెప్ బై స్టెప్ వేసినారు కాబట్టి ఇంకా నాలుగోసారి కూడా అనుకోవచ్చు.
ఇక దీంట్లో తెలిసిపోయింది. ఈ రూట్ ఇంకా వచ్చే పంటకి ఇంకా చాలా చేంజ్ ఉంది దీంట్లో, ఎలాంటి ప్రాబ్లం లేకుండా డ్రిప్ వేసుకుంటే చాలా బాగుంది ఇది.
అదే డ్రిప్ వేసుకుంటా అన్నారు.
మంచి పద్ధతి ఇది.
ఓకే, చేస్తుంటేనే తెలుస్తుంది, ఏదైనా చేస్తుంటేనే తెలుస్తుందా, చూస్తే తెలియదు, ఊరికనే అనుకుంటే తెలియదు.
డ్రిప్ లేని మాత్రం వ్యవసాయం చేద్దాం. అంతే అంతే అంతే. తెలియదు. నేను యూట్యూబ్లో చేసేవాడిని, మంచి సక్సెస్ అనిపిస్తుంది. మంచిగా ఇప్పుడు మార్కెట్లో వెళ్ళాక తెలిసింది ఏ ఏరియాలో ఎట్లా ఏ టైంలో ఎట్లా పెట్టాలని ఇప్పుడు తెలిసిపోయింది. కాబట్టి వచ్చే సీజన్కి వచ్చే పంటకి చాలా నెంబర్ 1 చేయాలని ఆలోచన ఉంది ఇక.
ఇంకా ఓకే, ఎండాకాలం అయితే పెట్టొద్దు ఇంకా.
బాగుంది ఇది. ఎండాకాలం ఇప్పుడు వస్తే రేట్ ఉండదు ఇక.
అదే
మార్కెట్లో చెప్పిన విధంగా అయితే రేట్ లేదు.
ఓకే, Right, thank you.
Okay okay.
ఇది మ్యాకల లక్ష్మీనారాయణ గారు చెప్తున్నది. గతంలో మేము పత్తి వంటి పంటలు ఎక్కువగా సాగు చేసేవాళ్ళము. అయితే కూలీల కొరత అనే సమస్య అయితేంది, ఎక్కువ డబ్బులు చెల్లించడం వల్ల పెద్దగా గిట్టుబాటు కాకపోవడంతో గత 2 సంవత్సరాలుగా ఈ విధంగా అనేక రకాల పంటల సాగు కోసం ముందుకొచ్చి ఇట్లా చేస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళు ఇప్పుడు ఒక 2 ఎకరాల భూమిలో ఈ స్వీట్ కార్న్ సాగు చేస్తున్నారు. గత ఏడాది కూడా వేసుకున్నాం, అంతకుముందు కూడా వేసుకున్నాం. ఎప్పుడు వేసినా కూడా ఒక 10-15 రోజుల గ్యాప్లో ఒక ఎకరం ముందు వేసుకొని ఒక ఎకరం తర్వాత వేసుకుంటున్నాం. ఎందుకంటే రెండు ఒకేసారి వేసుకుంటే ఒకేసారి పంట దిగుబడి వస్తే మార్కెట్లో ఎక్కువ ధర ఉండి అదృష్టం బాగుంటేనేమో మరిన్ని డబ్బులు వచ్చాయని సంతోషపడతాం. కానీ ఒకవేళ మార్కెట్లో ధరలు తక్కువగా ఉంటే మాత్రం లాభం మిగలకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా స్టెప్ బై స్టెప్ వేసుకోవడమే మంచిదనేది మాకు అనుభవంలో తెలిసిన విషయంగా లక్ష్మీనారాయణ గారు చెప్తా ఉన్నారు. అట్లాగే వీళ్ళు ఈ స్వీట్ కార్న్ ఒక ఎకరంలో సాగు చేయడం కోసం విత్తనాలు 3 కేజీల విత్తనాలు పట్టాయి. 2700 రూపాయల కేజీ చొప్పున సాలుకు సాలుకు మధ్యన ఫీటున్నర దూరం తీసుకున్నాము. మొక్కకు మొక్క మధ్యన ఫీటు దూరం అంటే అడుగు దూరం తీసుకొని వేసుకున్నాము. ఇట్లా 3 కేజీలు ఒక ఎకరానికి సరిపోయాయి. 8,000 రూపాయలు సుమారుగా విత్తనాలకు ఖర్చు అయ్యాయి. అంతకుముందు దుక్కి దున్నుకోవడానికి అయితేనేది 1-2 సార్లు ఇరువాలు కొట్టుకొని ఈ చేసుకోవడానికి ఒక 7,000 రూపాయల వరకు ట్రాక్టర్ సొంతంగా ఉండకుండా వాళ్ళకైతే, మాకు ట్రాక్టర్ ఉంది కాబట్టి డీజిల్ పోసుకొని చేసుకున్నాం, కొంత ఖర్చులు తగ్గాయని చెప్తున్నారు. 7,000 రూపాయలు దున్నకం కోసం, 8,000 రూపాయలు విత్తనాల కోసం, ఆ విత్తనాలను నాటడం కోసం కూలీల ఖర్చు ఒక 1,000 రూపాయలు, ఇట్లా 16,000 రూపాయలు ఖర్చు వచ్చింది. కలుపు మందు పిచికారీ చేసుకోవాల్సి ఉంది ఒక 20 రోజుల తర్వాత విత్తనం వేసుకున్నాక చేసుకోవడానికి ఒక 22,000 రూపాయలు ఖర్చు వచ్చింది. ఇట్లా 18,000 రూపాయలు అయింది. 18,000 రూపాయలు అయిన తర్వాత విడతల వారీగా అంటే 3-4 రోజులు తడి తప్పించి తడి ఇచ్చుకోవడం విధానం ద్వారా మేమైతే పూర్తిగా నీళ్లు పారిచ్చే విధానంలోనే పెట్టాం కాలువల ద్వారా. మాకు డ్రిప్ లేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చేసారి మాత్రం ఈ పంట ఖచ్చితంగా వేస్తాం, అప్పుడు ఖచ్చితంగా డ్రిప్ విధానంలోనే నీళ్లు పారించే పనిని చేపడతామనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. దాని తర్వాత వచ్చేసి ఇప్పటికీ 18,000 రూపాయలు ఖర్చు వస్తే ఒక 2 సార్లు 20-20-0-13 2 కట్టలు వేసుకున్నాం, 3,500 రూపాయలు ఖర్చు వచ్చింది. అదేవిధంగా యూరియా బస్తాలు ఒక 3 వేసుకున్నాం, దానికి ఒక 1,000 రూపాయలు ఖర్చు వచ్చింది. 4,500 రూపాయలు ఎరువుల కోసం ఖర్చు పెట్టుకున్నాం. 18,000 ఇది ఒక 4,500 22,500 ఖర్చు వచ్చింది. దాని తర్వాత ఒక 3 సార్లు ఈ మొగి పురుగు వంటి సమస్య ఇందులో రావడం వల్ల కత్తెర పురుగు వస్తుంది కాబట్టి ఇదంతా కూడా పైనుంచి పంటను నష్టం చేసే ప్రమాదం ఉంది.
కత్తెర పురుగు.
3 సార్లు వేరు వేరు మందులు పిచికారీ చేసుకున్నాం, దానికి ఒక 1,200 1,200 చొప్పున సుమారు ఒక 4,000 రూపాయల వరకు వాటికి 3 సార్లు మందులు పిచికారీ చేసుకోవడానికి ఖర్చు అయింది. సో ఇట్లా ఇది ఒక 4,000, అదొక 3,500, 7,500, అంతకుముందు ఒక 16,000, 18,000 రూపాయలు. సో 25,500, 26,000, 27,000 రూపాయల వరకు సుమారుగా ఖర్చు వచ్చింది అనేది లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. తర్వాత వచ్చేసి పంట పూర్తయిన తర్వాత 75 రోజులకు పంట పూర్తవుతుంది. 75 నుంచి 85 రోజుల మధ్యన మనము ఈ స్వీట్ కార్న్ కంకులను కోసుకోవాల్సి ఉంటుంది. మేము రెండు విడతలుగా పంటను కోసాము. 6.5 టన్నుల దిగుబడి వచ్చింది ఒక ఎకరంలో. ముందుగా ఒక 3 రోజుల ముందు, 4-5 రోజుల ముందు, తర్వాత మళ్ళీ కోసుకున్నాం. పక్కన వేసుకున్నది కూడా మళ్ళీ 10 రోజుల తర్వాత 2 సార్లు 2 విడతలుగా కోసుకున్నాం. ముందుగా అమ్మినప్పుడు మాత్రం 15 రూపాయలకు కేజీ చొప్పున 15,000 రూపాయల టన్ను లెక్కన అమ్మాము. లాస్ట్కు ఒక 10 క్వింటాల పంట అంటే ఒక టన్ను పంట మాత్రం మాకు 23 రూపాయల వరకు కూడా ధర పలికింది. ఇట్లా విడతల వారీగా వేసుకోవడం వల్లనే అట్లా తేడా కలిసి వచ్చింది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ నుంచి మనం ఉన్న ఊరు మహబూబ్ నగర్ జిల్లా పూర్వం, ప్రస్తుతం Nagar Kurnool జిల్లాలోని ఉర్కొండ మండలంలో ఉన్నటువంటి ఊరుకొండపేట గ్రామం ఇది. వీళ్ళు ఇక్కడ నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి బోయిన్పల్లికి బొలెరో వాహనాల్లో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ విధానంలో మేము తరలించాము. 4,500 రూపాయలు ఒకసారి ట్రాన్స్పోర్ట్కు ఖర్చు అయ్యేది. రెండుసార్లు పంట తీసుకెళ్ళడానికి ఒక 10,000 రూపాయల వరకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయింది. అక్కడ కమిషన్లో ఒక 10,000 రూపాయలు లక్షకు. సో ఇట్లా ఇచ్చాము. ఒక 6-6.5 టన్నులు పోతే కూడా 1,10,000 రూపాయల వరకు మాకు డబ్బులు వచ్చాయి. ఖర్చులు పోను కూడా ఒక 60-70 వేల రూపాయల వరకు అయితే మిగిలాయి. ఇది ఎందుకంటే ధర కలిసి వచ్చింది, అదేవిధంగా దిగుబడి కూడా బాగా తీయగలిగారు వీళ్ళు. సో ఈ పంట తక్కువ రోజుల పంట కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. పెట్టి మనం పై పైన చూసుకొని దూరంగా ఇతర పనుల మీద తిరుగుతూ ఈ తోటను నిర్లక్ష్యం చేస్తే మాత్రం నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుందనేది లక్ష్మీనారాయణ గారు చెప్తా ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా స్వీట్ కార్న్ సాగు చేయాలి అనుకుంటే మాత్రం ముందుగా అనుభవం పెంచుకోవాలి. అనుభవం పెంచుకున్న తర్వాత ఇప్పటికే సాగు చేస్తున్న ఒకరిద్దరు రైతుల దగ్గరికి వెళ్ళి కలవాలి. కలిసి అందులో ఉండే కష్ట నష్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకోకపోతే ఏం జరుగుతుంది, పర్యవేక్షిస్తే ఏ ఏ విషయాలను మనం అబ్జర్వ్ చేసుకొని ఏ విధమైన జాగ్రత్తలు చేపట్టాలి అనే పూర్తి స్థాయి సమాచారం, నాలెడ్జ్ పెంచుకున్న తర్వాత మాత్రమే ఇట్లాంటి సాగులోకి వస్తే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. రైతు ఒకటే విషయం కూడా స్పష్టంగా చెప్పారు, ఏంటంటే పంట దిగుబడి ఎక్కువగా తీయడం అనేది మన చేతుల్లో కొంతవరకు ఉంటుంది. అదేవిధంగా పంటను నాణ్యంగా తీయడం అనేది కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఈ రెండు మనం సాధించగలిగినప్పుడు మంచి ధర కోసం మనం ఫైట్ చేయవచ్చు. ధరలు మన చేతుల్లో లేకపోయినా మనకు పంట అధికంగా వచ్చి అదేవిధంగా నాణ్యంగా ఉంటే ఉన్న ధరలోంచి మనం మంచి ధరను పొందడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చర్యలు చేపడితేనే మంచి లాభం పొందడానికి అవకాశం ఉంటుందనేది లక్ష్మీనారాయణ గారు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో వారికి ఇంకా అనేక పంటల సాగులో అనుభవం ఉంది కాబట్టి మరొక వీడియోలో మరొక పంట సాగులో అనుభవాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్కారం.
నమస్కారం.